జయరాధేశ్యామ్. శ్రీకృష్ణ పరమాత్మ మనందరివాడు, మన ప్రాణం, మన ఆత్మ. ఆహా, ఉన్నదే పరమాత్మ. అది తెలియక జీవాత్మలుగా భావిస్తూ ఉన్నాము. శ్రీకృష్ణ జన్మాష్టమి మన జీవితానికి అమృతోత్సవం. స్వామి దేవుడు, మనం జీవులం, కానీ వేరు కాని వాళ్ళమే. అతడు అనంత సాగరుడు, మనం అనేక అలలం. స్వామి సూర్యుడు, మనం అనేక కిరణాలం. శ్రీకృష్ణుడు చంద్రుడు, మనం అమృత కిరణాలం. స్వామి అంశి, మనం అంశలము. మనం సనాతనులమే, కానీ అధునాతనంగా అనిపిస్తున్నామంతే. ఇది తెలియడానికే గీతా జ్ఞానామృతం. అది సేవిస్తే అమరులుగా, అజరులుగా, అజులుగా, అమృతులుగా, ఆనంద స్వరూపులుగా అనుభూతి పొందవచ్చు. అందుకే స్వామిని సేవిద్దాం, స్వామిని అనుభూతి పొందుదాం. జయ రాధేశ్యామ్.